Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో 15 లక్షల రూపాయల CDF నిధులతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను శుక్రవారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో వాకర్స్, సీనియర్ సిటిజన్, యువ క్రీడాకారులకు ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గ అభివృద్ధి నిధుల నుండి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. 6 గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజాపాలనను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేయడం తన నైజామని అన్నారు. ప్రజలందరి మద్దతుతో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపేలా కృషి చేస్తాను అన్నారు. సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ప్రజలందరూ సద్వినియోగం పరచుకోవాలని కోరారు. స్టేడియం వాకర్స్ టీం సభ్యుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను శాలువాలతో ఘనంగా సత్కరించారు. స్టేడియంలోని వాకర్స్, సీనియర్ సిటిజన్స్, యువ క్రీడాకారులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఉడకబెట్టిన గుడ్లు, అరటి పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర mayor doctor Bangi Anil Kumar, Congress party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో వాకర్స్ పాల్గొన్నారు.
సీనియర్లు వాకర్లు ఎంత
కోట రవి నువ్వు కట్టినావా? అరే రవి, ఈ ఏరియా కార్పొరేటర్ ఒకటేనా? రైట్.
మేడం
అరే కొంచెం జరుగురా, ఫోటోలట కవర్ గారు.
అన్న సంచి పక్క
రఘు ముందే కాపురండి.
రవాణా ఇట్లా.
గోదావరి వాకర్స్ అసోసియేషన్ ఆరోగ్య మహాభాగ్యం అసోసియేషన్ తరఫున మీకు స్వాగతం పలుకుతున్నాం. ఇలాగే ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని మరొక్కసారి మేము కోరుకుంటున్నాం. జరుగుతాం, నేను జరుగుతాం, జరుగుతాం, రిబ్బన్ ఫ్రీ అవుతాం, జరుగుతుంది, అందరు పడతారు. ఇగో అన్న, దూరం. ఓకే అమ్మా, ఒక్క ఫోటో రైట్ అన్న, ఒక్కటి ప్లీజ్. ఎనీవే అన్న, thank you, thank you very much, thank you అన్న.
సైడ్ ల్యాబ్స్ కోసం మంచి ఫిట్టింగ్ వచ్చింది. సైడ్స్ కోసం మంచి ఫిట్టింగ్ వచ్చింది.
నెల రోజులు మాత్రమే కార్యాచరణ జరిగింది. ఆ కార్యాచరణలో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి అభివృద్ధి చేయాల్సిన సంకల్పంతో నిధులు తీసుకురావడం జరిగింది. రోడ్ల వెడల్పుతో పాటు ఈ నగరానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఒక వ్యాపార కేంద్రంగా, ఒక ఎడ్యుకేషన్ కేంద్రంగా, ఒక మెడికల్ కేంద్రంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అంతలోనే ఈ 3 నెలల కాలం పార్లమెంట్ ఎన్నికల కోడ్ వల్ల మళ్ళా ప్రభుత్వ పనిచేసేటువంటి అధికారగణం మరి ఏది కూడా చేయనటువంటి పరిస్థితి కోడ్ వల్ల జరగడం జరిగింది. ఈ 3 నెలల సమయం కాస్త పని చేయడానికి, అభివృద్ధి కార్యక్రమం మొదలుపెట్టడానికి అడ్డుగా వచ్చింది. మళ్ళీ ఈ రోజు నుంచి, అంటే రేపు 15 తారీఖు నుంచి ప్రభుత్వ అధికారులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి ఎలక్షన్ డ్యూటీస్ మీద పోయిన వాళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా 15 తారీఖు వరకు రిపోర్ట్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం ఏవైతే ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోతున్నామో అవన్నీ కూడా త్వరలో ఊహించిన దానికంటే ఎక్కువ, ఎన్నికల్లో మాటలు ఇచ్చిన దానికంటే భిన్నంగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకి ముందుకు పోతాం. రామగుండంలో ఉన్న ప్రతి ఒక్క బాధ్యత కలిగిన పౌరులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. సింగరేణి కార్మికులు, ఎన్టీపీసీ కార్మికులు, చైతన్యవంతులైనటువంటి మహిళా తల్లులు, అక్క చెల్లెళ్ళు, యువమిత్రులు, చదువుకున్నవారు, నిరుద్యోగ యువకులు, చదువుకొని ఇప్పటికి కూడా సతమతమవుతూ నిర్ణయం తీసుకునే వాళ్ళకు కూడా మాట ఇస్తా ఉన్నా. త్వరలోనే ఇక్కడ సింగరేణి ద్వారా 2.5 కోట్లతో ఒక కేంద్రాన్ని అభివృద్ధి చేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అలాంటిది ఇంకో IT ద్వారా కూడా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వారికి కావాల్సిన తరఫీదు ఇచ్చి అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తాం. ఏ యువకుడు కూడా నిరాశ పడకుండా కాస్త ఓపికగా మాతో సహకరించండి. ముందు మన ఇల్లు, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మన ఇల్లు, మన వాడను, మన ఊరును చక్కదిద్దుకునే కార్యక్రమం చేస్తూ తర్వాత మన భవిష్యత్తు గురించి కూడా మంచి ఆలోచన ముందుకు పోదామని ఈరోజు మీ అందరి సమక్షంలో పొద్దున మరి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ యొక్క సమాచారాన్ని మీ అందరికి కూడా మేము చేయబోయే కార్యక్రమం పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా చేతులు కోరుతూ, వాకర్స్ అందరికి కూడా అన్ని ప్రాంతాల వారికి కూడా ఇలాంటి సౌకర్యం త్వరలోనే అందిస్తామని చెప్పి హామీ ఇస్తాం.
రైట్, చలో.
దా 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 దా. కొంచెం తీసుకున్న వాళ్ళు జరగండి, తీసుకున్న వాళ్ళు జరగండి, మా వాకర్స్ వస్తారు. దా దా. నాకు ఈ వాకర్స్ రండి, వాకర్స్ వాకర్స్ రండి. చిట్టిగా ఇట్లా అన్న వాకర్స్ రండి. రమేష్ ఇట్లా రా, రమేష్ అని ఇట్లా, రమేష్ అని ఇట్లా.
బ్యాచ్ మీరు బ్యాచ్.
కొంచెం కొంచెం వెడల్పు జరగండి ఫోటోలు.